Raj Tarun Lavanya ప్రేమ వ్యవహారంలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినపడుతున్నటువంటి పేర్లలో mastan sai పేరు ఒకటి. mastan సాయిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులోకి తీసుకొని ఆయన సెల్ ఫోన్ చూడగా ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి కొన్ని అశ్లీల వీడియోలు చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులకైతే మైండ్ బ్లాక్ అయిందని చెప్తూ ఉన్నారు. వంద మందికి పైగా అమ్మాయిలకు సంబంధించినటువంటి అశ్లీల వీడియోలు ఈ mastan sai సెల్ ఫోన్లో ఉన్నట్లుగా, అందులో లావణ్య గారి ప్రైవేట్ వీడియో కూడా ఉన్నట్లుగా లావణ్య గారు mastan sai అరెస్ట్ అయిన తర్వాత బయటికి రావడం, ఆవిడ మీడియా ముఖంగా mastan sai దగ్గర నా ప్రైవేట్ వీడియో ఒకటి ఉంది, దాన్ని చూయించే బ్లాక్మెయిల్ చేసేవాడు అంటూ కూడా లావణ్య ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఎవరి mastan sai, ఇతను డ్రగ్ పెడ్లర్గా ఎలా మారాడు, అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసులు mastan సాయిని ఏ అంశంలో అరెస్ట్ చేశారు, mastan sai దగ్గర ఎంతమందికి చెందినటువంటి అశ్లీల వీడియోలు ఉన్నాయి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ఈ మధ్యకాలంలో mastan sai గారి పేరు బలంగా వినపడుతూ ఉంది raj tarun అలాగే lavanya ప్రేమ వ్యవహారంలో. mastan సాయిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అతని మొబైల్లో ఉన్నటువంటి అశ్లీల వీడియోలు చూసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు కంగు తిన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే లావణ్య మాత్రం ఇప్పుడు బయటకు వచ్చి మీడియా ముఖంగా mastan sai దగ్గర నాకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ వీడియో కూడా ఉంది, దాన్ని అడ్డం పెట్టుకొని నన్ను బెదిరించాడు అంటూ కూడా lavanya mastan sai మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ mastan సాయిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ mastan sai ఎందుకు డ్రగ్ పెడ్లర్గా మారారు, ఎవరెవరికి ఆయన డ్రగ్స్ సప్లై చేసేవారు, ఎంతమందికి చెందినటువంటి అశ్లీల వీడియోలు ఈ mastan sai మొబైల్లో ఉన్నాయి అంటే ఏం చెప్తారు సార్?
అసలు mastan sai ఎవరు అసలు అనేది మన మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి ప్రశ్న.
ఎగ్జాక్ట్లీ.
raj tarun lavanya case ఏదైతే ఉందో, raj తరుణ్ని మొట్టమొదటిసారిగా మనకి mastan sai అంటే ఎవరు అనే విషయాన్ని పరిచయం చేసింది ఆయనే. ఎందుకంటే నేను ఇప్పుడు ఆమెతో రిలేషన్షిప్లో లేను, ప్రస్తుతం ఆమె రిలేషన్షిప్లో ఉంది mastan sai అనే అతనితోటి, అందుగురించే నేను బయటకు వచ్చేసాను. పైగా తను ఒక డ్రగ్గిస్టు, డ్రగ్ పెడ్లర్ అని కూడా raj tarun రివీల్ చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. సో అప్పుడు ఎవరి mastan sai అని అందరూ ఆరాలు తీయటం మొదలుపెట్టారు. అతను ఇప్పటి వరకు తనంతట తానుగా అసలు మీడియా ముందుకు రాలేదు.
అవును.
అతను ఎందుకు రావట్లేదు, అతను ఎందుకు హైడ్ అయి ఉన్నాడు, ఎందుకని రావట్లేదు కెమెరా ముందుకి లేదా మీడియా ముందుకు రావట్లేదు అనే ఒక పెద్ద క్వశ్చన్ మార్కు ఉంటూ వచ్చింది.
ఎప్పుడైతే గుంటూరులో ఆంధ్రప్రదేశ్ సెబ్ పోలీసులు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బోర్డు పోలీసులు ఆయన అరెస్టు చేశారనే వార్త బయటకు వచ్చిందో అప్పుడు ఆయనకు సంబంధించినటువంటి ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి నిజం ప్రపంచానికి తెలిసింది. So Varalakshmi tiffin centre drug కేసులో mastan sai ఉన్నాడు. సో యాక్చువల్గా ఇప్పుడు దాకా ఆ డ్రగ్ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి అనురాధ, ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులు మాత్రం పేర్లే ఇదివరకు మనకు మీడియాలో ప్రముఖంగా వినిపించాయి.
కానీ అసలు వారికే డ్రగ్స్ సప్లై చేసింది mastan sai
mastan sai అనే విషయం ఇప్పుడు పోలీసులు బయట పెట్టడం వల్ల ప్రపంచానికి తెలిసింది.
వెలుగులోకి వచ్చింది.
అంటే mastan sai ఇప్పటిదాకా ఏంటి, తను ఒక ఐఐటి గ్రాడ్యుయేట్, సో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అతనికి, చాలా గౌరవప్రదమైనటువంటి మనిషి అన్నట్టుగా లోకం ఒక ఒక రకమైనటువంటి అతని మీద ఒక మంచి అభిప్రాయం నెలకొని ఇప్పుడు దాకా ఉంది ఈ కేసుకు సంబంధించి. అయితే mastan sai లావణ్యని బ్లాక్మెయిల్ చేశాడా, లావణ్య mastan సాయిని బ్లాక్మెయిల్ చేశాడా అనే విషయం ఒక కన్ఫ్యూజన్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే తనని కూడా లావణ్య అంటే mastan సాయిని కూడా raj tarun ఎలాగైతే బ్లాక్మెయిల్ చేస్తుందో mastan సాయిని కూడా ఆమె అలాగే బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చింది కేసు పెట్టడం ద్వారా. గత ఏడాది గుంటూరులో తన మీద అత్యాచారం చేశాడు, చేయబోయాడని కూడా కాదు, అత్యాచారం చేశాడనే ఆమె కేసు పెట్టింది.
కేసు నమోదు
సో దాంతో దా అలా దాంతో అతను నా కెరీర్ మొత్తం దెబ్బతినిపోయింది, నేను యూఎస్కి వెళ్ళి వెళ్ళాల్సిన వాడిని, పాస్పోర్ట్ మీద రెడ్ మార్క్ పడింది, నాకు వీసా క్యాన్సిల్ అయిపోయింది, ఇవన్నీ అతను చెప్పుకుంటూ వచ్చాడు. మొన్న తను ఏదైతే కరాటే కళ్యాణ్ గారితోటి మాట్లాడాడో సెల్ ఫోన్ సంభాషణలో, అతను బాధితుడిగా తనను తాను సంబోధించుకున్నాడు లావణ్య సంబంధించి.
చిత్రీకరించుకునేటువంటి ప్రయత్నం చేశాడు.
ఎస్, అది చూసిన తర్వాత కరాటే కళ్యాణ్ గారు కూడా మీకు మీరు ఎందుకు రావచ్చు కదా, బయటికి రావచ్చు కదా, మేము మీకు అండగా ఉంటాం కదా అని చెప్పేసి ఆమె కూడా పాపం అతనికి చాలా సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడింది. బహుశా ఇప్పుడు ఆమె కూడా ఈ ఇది షాక్ కలిగించి ఉంటుంది. ఇతను ఇతను స్వయంగా ఒక డ్రగ్ పెడ్లర్
అసలు mastan sai అనే ఈ డ్రగ్ పెడ్లర్ దొరకడానికి కారణమే ఆవిడతో మాట్లాడినటువంటి ఫోన్ సంభాషణ వల్ల.
సంభాషణ అనేది ఎలాంటి టర్న్ తీసుకుందో ఇప్పుడు మనం చూసాం. అంటే మనం ఎక్కడో చోట నేరగాడు ఎక్కడో చోట ఏదో చిన్న తప్పు, చాలా అంటే ఇది చేస్తే దొరికిపోతామేమో, ఈ తప్పు చేయకూడదు అని చెప్పి నేరగాళ్ళు మామూలుగా వాళ్ళు జాగ్రత్త పడతారు. కానీ చాలా చిన్న చాలా సింపుల్ తప్పు తప్పుతోటి దొరికిపోతుంటారు. అట్లా ఇప్పుడు కరాటే కళ్యాణ్ గారితో ఆయన మాట్లాడినటువంటి ఫోన్ కాలే ఆయన పట్టించింది సో ఆయన ఆనుపానులు ఎక్కడ ఉన్నాయో మనకు తెలిసే, పోలీసులు తెలిసేట్లు చేశాయి అని మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. అది జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన ఫోన్ మాట్లాడిన, అది బయటకు వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసులు ఆయన్ని చేజ్ చేసి గుంటూరులో పట్టుకోవటం, ఇది ఒక ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఈ mastan sai అసలు ఆయన ఆయన ఏంటి అంటే కేవలం డ్రగ్ పెడ్లరేనా, అసలు ఏంటి, ఎక్కడి నుంచి ఆయన డ్రగ్స్ గోవా నుంచి అంటున్నారు, ఢిల్లీ నుంచి అంటున్నారు, తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి వరలక్ష్మి టిఫిన్ సెంటర్ అధినేతకి ఇచ్చేవాడు అతను ప్రభాకర్ రెడ్డికి అని చెప్పేసి ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. సో అట్లాగే పోలీసులు అతని ఫోన్ని సీజ్ చేసినప్పుడు, దాన్ని పరిశీలించినప్పుడు అనేక వీడియోలు, అశ్లీల వీడియోలు తను తీసినవి, తను దాచుకున్నవి, అందులో వంద పైనే ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం. సో అతను ఇప్పుడు లావణ్య చెప్పింది మీరు అన్నట్టు
అంటే వంద వీడియోలా లేకపోతే వంద మందికి చెందినటువంటి వీడియోలు అంటారా?
వంద వీడియోలు, వంద పైగా వీడియోలు ఉన్నాయి.
ఓకే
సో అవి అందులో ఒక్కరికి సంబంధించి ఒకటి ఉండొచ్చు, పది కూడా ఉండొచ్చు.
ఓకే
సో అవన్నీ కూడా అతను దాంట్లో ఉండటం, అవి చూసి వాళ్ళే షాక్ అయిపోయినటువంటి పరిస్థితి అంటున్నారు.
సార్, mastan sai మొబైల్లో ఉన్నటువంటి ఈ అశ్లీల వీడియోలలో లావణ్యకి చెందినటువంటి ఒక ప్రైవేటు వీడియో కూడా ఉంది అంటూ లావణ్య గారు బయటకు వచ్చారు. నన్ను mastan sai ఆ వీడియోని అడ్డం పెట్టుకొని బెదిరిస్తున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా లావణ్య గారు mastan sai మీద చేయడం జరిగింది.
అదే ఫస్ట్ టైము ఇది mastan సాయికి సంబంధించి నెగటివ్గా మాట్లాడటం లావణ్య ఇదే ఫస్ట్ టైం.
ఓకే
ఇప్పటిదాకా ఆమె ఇట్లా చెప్పలే, mastan sai చాలా మంచోడు అన్నట్టుగానే చెప్పుకుంటా వచ్చింది ఆమె. సో తమ తమ మధ్య చాలా మంచి అనుబంధం ఉంది, మంచి ఫ్రెండ్షిప్ ఉంది అన్నట్టుగానే ఆమె చెప్పుకుంటా వచ్చింది. అదేదో ఆ కేసు అనేది ఏదో అట్లా జరిగిపోయింది, నిజానికి మా మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏముందన్నట్టుగా ఇప్పటిదాకా ఆమె నమ్మబలుకుతూ వచ్చింది. ఎప్పుడైతే mastan సాయిని పోలీసులు అరెస్ట్ చేశారనే విషయం తెలిసిందో ఆమెకి సంబంధించినటువంటి వివరాలు కూడా బయటపడే అవకాశం ఉంది, ఆమెకి సంబంధించిన రహస్యాలు కూడా బయటపడే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని ముందుగానే నన్ను బ్లాక్మెయిల్ చేశాడు ఆ ప్రైవేట్ ఆ వీడియోని అడ్డం పెట్టుకొని. సో మనం గమనిస్తే కరాటే కళ్యాణ్ గారితో మాట్లాడినటువంటి ఆ సెల్ ఫోన్ సంభాషణలో ఒక సీక్రెట్ కెమెరా గురించి ఆమె ప్రస్తావించారు. రూమ్లో ఆమె ఏదో బట్టలు మార్చుకుంటా ఉంటే కెమెరాతో చిత్రీకరించారు, ఒక హైడ్ చేసి పెట్టినట్టు. కనుక అది నేను రహస్య కెమెరా ఏం కాదు, సిస్టమ్కు ఉన్నటువంటి నా సిస్టమ్కు ఉన్నటువంటి కంప్యూటర్ సిస్టమ్కు ఉన్నటువంటి వెబ్ కెమెరా అనేది దాని ఎదురుగా ఉంటే కెమెరా ఎదురుగా ఎవరన్నా ఏం పనులు చేసుకుంటే అది అది మామూలుగా తీసుకుంటూ పోతుంది, అంతే తప్ప అది ప్రత్యేకంగా ఎక్కడో సీక్రెట్ కెమెరా ఏం కాదు అని చెప్పి అతను చెప్పిన విషయం మన మన అంటే ఆ కెమెరాతో తీసి, సాధారణంగా కెమెరా ఉంటుంది, కెమెరా మనం ఆన్ చేస్తేనే కదా దాన్ని.
సీక్రెట్ కెమెరా ఏం పెట్టి కానీ అది ఎప్పుడు ఆన్లో ఉండదు కదా. ఎగ్జాక్ట్లీ, మనం కావాలని చిత్రీకరిస్తేనే కదా అది అది రికార్డ్ అయ్యేది.
ఎస్, అంతే, అవును. కెమెరా ఆన్ చేస్తే అప్పుడు దాని పని అది చేస్తుంది, ఫంక్షన్ చేస్తుంది, ఫంక్షన్లోకి వస్తుంది.
ఆ అప్లికేషన్ని ఎగ్జాక్ట్లీ.
లేకపోతే అది నిద్రలోనే ఉంటుంది అది కెమెరా అనేది. ఇప్పుడు మన సిస్టమ్ ఓపెన్ చేస్తే, ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే కెమెరా, వెబ్ కెమెరా ఉంటుంది. దాన్ని మనం ఫంక్షన్లోకి తీసుకొస్తేనే కదా.
అవును,
అంటే మీరు పైగా నేను ఆ టైంలో నేను అక్కడ లేను కూడా లేనని కూడా చెప్పాడు ఆయన ఆ సంభాషణలో. లేనప్పుడు ఎందుకు వెబ్ కెమెరా ఆన్లో ఎందుకుంది? ఇదొక ప్రశ్న, ఒక మౌలికమైనటువంటి ప్రశ్న. సో మొత్తానికి ఆ రూమ్లో ఆయన సిస్టమ్ ఓపెన్ చేసేందుకు పెట్టాడు లేనప్పుడు?
ఎగ్జాక్ట్లీ. దురుద్దేశం లేకపోతే అలాంటి పనులు చేయరు కదా.
అవును. సో ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఉంటాయి. వీటన్నిటికీ కూడా కొన్నిటికి దొరకచ్చు సమాధానాలు కాలక్రమంలో, కొన్ని అసలు అట్లా అపరిష్కృత ప్రశ్నలుగానే మిగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు నాకు తెలిసి లావణ్య కూడా డిఫెన్స్లో పడిపోయినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది.
ఎగ్జాక్ట్లీ,
సో ముందస్తుగా అందు గురించి నన్ను కూడా బ్లాక్మెయిల్ చేశాడు అంటే మొత్తం mastan sai మీద తోసే ప్రయత్నం ఆమె చేసే ఇప్పుడు raj tarun నుంచి మొత్తం అంతా టాపిక్ ఇట్లా
డైవర్ట్ అయిపోయింది.
డ్రగ్ ఇష్యూ కింద మారి ఎప్పుడైతే మారిందో అప్పుడు ఇది ఇది ఇందులో మనకు మనకు మీరు గ్రహిస్తే శేఖర్ బాషా మొదటి నుంచి చెప్తున్నాడు, ఇది వీళ్ళ దీనికి మించి ఇందులో ఒక డ్రగ్ సమస్య చాలా ఉంది, డ్రగ్ ఇష్యూ ఉంది, అది చాలా కీలకమైంది. సో వీళ్ళందరూ కూడా కేవలం డ్రగ్గులు తీసుకునే వాళ్ళు, వినియోగించుకునే వాళ్ళు.
రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ డ్రగ్ అనే అంశం మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కాదు ఫోకస్ చేయాల్సింది అంటూ కూడా ఆయన మొదటి నుంచి గలమెత్తుతున్నారు.
అవును. సో ఇప్పుడు నిజంగానే అది ఆ రకమైనటువంటి ఒక భయంకరమైనటువంటి టర్న్ తీసుకుంది. సో ఒక లవ్ స్టోరీ, ఆ లవ్ స్టోరీలో నుంచి రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఎవరిది ఒప్పు ఎవరిది తప్పు అనేది ఒక డోలాయమైన పరిస్థితి, ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. సో కొంతమంది అటు విడిపోయారు, కొంత రెండు వర్గాలుగా విడిపోయిన మీడియా సైతం రెండు వర్గాలుగా విడిపోయినటువంటి పరిస్థితి. కొంతమంది లావణ్యని సపోర్ట్ చేసేవాళ్ళు, కొంతమంది
Raj Tarun సపోర్ట్ చేసి
కానీ సొసైటీ పరంగా చూసుకుంటే ఈరోజు మొగ్గు ఎక్కువగా Raj Tarun వైపు ఉంటూ కనిపిస్తూ వచ్చింది. ఎందుకంటే లావణ్యకి సంబంధించినటువంటి అనేక విషయాలు, సో ప్రీతి ఉదయ్ అనేవాళ్ళు ఆమె బాధితులుగా బయటకు వచ్చి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు.
లావణ్యకి సంబంధించినటువంటి కొన్ని ఆడియో ఆడియోలు
అవును, లీకులు లాంటి లీకులో లేకపోతే నిజం అవి బయటకు వచ్చాయి. సో వీటన్నిటి వల్ల సో లావణ్యకి సంబంధించినటువంటి ఆమె ఆమె వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి అనేక అంశాలు చాలామందిని భయపెడుతున్నాయి. అసలు ఏంటి ఆమె ఆమె ఇంటెన్షన్ ఏంటి? సో ఇలాంటి వ్యక్తి, పైగా ఆమెకి స్ప్లిట్ పర్సనాలిటీ ఉంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఎక్కువ. mastan sai కూడా చెప్పాడు. సో ఆమె ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది, మొదట్లో చాలా అమ్మ మాదిరిగా ఆదరిస్తుంది, తర్వాత తన అసలైనటువంటి రూపం ప్రదర్శిస్తుందని చెప్పేసి తను చెప్పాడు. సో అట్లాగే ఆ కేసు నుంచి, గుంటూరు కేసు నుంచి బయటపడటానికి మొదట పది కోట్లు డిమాండ్ చేశారు. తర్వాత ఇంకో ఆయన లాయర్ వచ్చేసి పది లక్షలు కనుక నువ్వు ఇస్తే ఆ కేసు నుంచి బయటపడి చేస్తావు, నువ్వు నీ పాస్పోర్ట్ నువ్వు క్లియర్ అయిపోద్ది అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు అని చెప్పి కూడా సుంకర హామీ ఇచ్చాడని కూడా ఆయన చెప్పడం జరిగింది అందులో ఆ సంభాషణలో.
అవును.
సో ఇలాంటి ఒక అసలు ఏమవుతుంది ఈ కేసు చివరికి ఇప్పుడు డ్రగ్ ఇష్యూ కింద మారింది. కానీ ఇంకా లోతుగా కనుక పరిశీలిస్తే, దీని కనుక పోలీసులు ఇంకా డీప్గా వెళితే, దర్యాప్తు కనుక జరిపితే, విచారణ జరిపితే ఖచ్చితంగా అనేకమైనటువంటి చీకటి కోణాలు కూడా బయటికి వచ్చే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అతని ఫోన్లో దొరికినటువంటి ఏవైతే వీడియోలు ఉన్నాయో అవి వాటి అవి ఎందుకు ఉన్నాయి, తను ఎందుకు దగ్గర పెట్టుకున్నాడు, సో ఏ ఉద్దేశంతో తను దగ్గర పెట్టుకున్నాడు, సో అంటే ఆల్రెడీ తను లావ నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ వస్తున్నాడు అని చెప్పేసి లావణ్య ఏవైతే ఆరోపణలు చేసిందో, అలాగే మిగతా ఎంతమందిని వేరే వాళ్ళు ఇంకెవరినైనా, ఒకవేళ ఇది నిజమైతే ఇంకా ఎంతమందిని అతను అట్లా బ్లాక్మెయిల్ చేస్తూ వస్తున్నాడు, అందులో ఉన్న వాళ్ళు ఎవరు, ఇంకా అతని బాధితులు ఎవరు. సో మొత్తానికి ఇక్కడ mastan sai బ్యాచ్ ఎవరైతే ఉండారో, ఆ ముఠా ఎవరైతే ఉండారో వాళ్ళు ఎంతమంది. సో అది యాక్చువల్గా శేఖర్ బాషా చెప్పిన దాని ప్రకారం వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసులో ఈమె కూడా ఉందంటున్నాడు, లావణ్య కూడా అందులో ఉంది అని ఆయన చెప్పారు.
ఓకే.
మొత్తానికి నలభై ఐదు రోజుల పాటు ఆమె ఆ డ్రగ్ కేసుకు సంబంధించి జైలు జీవితం గడిపి వచ్చారు, జైలు వచ్చి లెక్కబెట్టి వచ్చారు. ఇంకా అది నడుస్తుంది, ఆ కేసు ఇంకా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ mastan sai సంబంధించి ఏదైతే బయటపడిందో, సో అతను యాక్చువల్గా డ్రగ్ పెడ్లరు, ప్రభాకర్కి ఆయనే డ్రగ్స్ సప్లై చేసేవాడు అనే విషయం పోలీ ద్వారా ఇప్పుడు బయటికి రావటం అనేది ఈ కేసు చాలా పెద్దది, చిన్నది కాదు, మనం అనుకున్నంత చిన్నది కాదు, చాలా పెద్దదే ఉంది దీని వెనక, ఆ ముఠా అంతా డొంకంత కదిలినట్టు అనే విషయం మాత్రం ఒకటి స్పష్టమవుతూ ఉంది.
తీగ లాగితే డొంక కదులుతూ ఉంది.
బట్ పోలీసులు దీన్ని ఎంతవరకు గట్టిగా పట్టుకుంటారు, ఎంత వాళ్ళు ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఇంకెంతమంది ఇప్పుడు mastan sai పట్టుబడ్డాడు ఎన్నాళ్ళ తర్వాత, ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత ఆ కేసుకు సంబంధించి వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసుకు సంబంధించి ఎన్నాళ్ళ తర్వాత అతను పట్టు పట్టుకున్నారు. సో ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇదంతా కూడా ఇప్పుడు బయటికి రావాలి.
ఏవైతే వీడియోలు ఉన్నాయో, కొన్ని అశ్లీల వీడియోలు అంటున్నారు, అసలు ఏంటి అవి, అశ్లీల వీడియోలు ఏంటి, సో అంటే బాధితులకు సంబంధించిన ఏమైనా ఉన్నాయా, సో ఇవన్నీ కూడా ఈ కోణాలు కూడా బయటికి రావాలి. సో ఆ బాధితులు కూడా వాళ్ళకి న్యాయం జరగాలి. సో ఒకవేళ ఇతను కనుక బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే సో వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి. సో ఇదంతా కూడా ఇప్పుడు పోలీసుల ముందు ఉన్నటువంటి ఒక పెద్ద బాధ్యత. సో ఆ బాధ్యతను వాళ్ళు కరెక్ట్గా చేస్తారని మనం ఆశిద్దాం.